ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ, అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ, చట్టాన్ని పూర్తిగా వాళ్ళ చుట్టంగా చేసుకుని రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఓ పరాకాష్ఠకి చేరింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ప్రయాణం, ఆయన గురించి తెలిసిన ఏ రాజకీయ నాయకుడైనా ఈ ప్రపంచంలో ఆయన ఒక వికృత, చండాలపు, నికృష్ట, నీచ రాజకీయాలు చేయగలుగుతాడు. అధికారాన్ని పొందటం కోసం ఏ అడ్డదారైనా తొక్కుతాడు. ఆ విషయంలో మీడియా కానీ, రాజ్యాంగాన్ని కానీ, వ్యవస్థలను కానీ దేన్ని అతను లెక్క పెట్టడు అనేది నగ్న సత్యం. Article article twenty one, article fourteen, one eighty one, two eleven, article two twenty six, article three two ఈ క్రమ పద్ధతిలో ఓ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పరిపాలన చేసే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఇచ్చే తప్పుడు కేసులు బనాయించడానికి సహకరిస్తున్న వ్యవస్థలు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ. అంటే చంద్రబాబు నాయుడు ఫలానా అతని మీద కేసు పెట్టండి అని రాత్రి చెప్తే రేపొద్దున కల్లా అతని మీద ఏదో ఒక కేసు బనాయించడం, దానికి సరైన గ్రౌండ్స్ ఉండవు, సాక్ష్యాలు ఉండవు, ఆధారాలు ఉండవు. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలు, వారి కుమారుడు లోకేష్ యొక్క ఆదేశాలతో ఈ రోజున ఈ రాష్ట్రంలో విశృంఖలంగా రాజ్యాధికార దుర్వినియోగం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రముఖమైన నాయకుడిగా, ఒక విప్పుగా పనిచేసినటువంటి పిన్నెల్లి గారిని రాజకీయంగా ఎదుర్కోలేని ఈ దుష్ట సాంప్రదాయం, ఈ దుష్ట శక్తులు వాళ్ళ హయాంలో వాళ్ళ పార్టీలోని ఇద్దరు వర్గాలు వాళ్ళు ఆధిపత్యం కోసం చంపుకుని పల్నాడులో జరిగిన ఆ రెండు జంట హత్యల కేసులో ఏం జరిగింది? రెండు వర్గాల వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కాదా? రెండు వర్గాలు తెలుగుదేశం పార్టీలో తన్నుకొని ఒక వర్గం వాళ్ళు చనిపోతే ఆ కేసుని పిన్నెల్లి సోదరుల మీద బనాయించారంటే వీళ్ళని ఏమని చెప్పాలి? నీ ప్రభుత్వంలో ఉన్న భాగస్వాముడైన ఎస్పీ ఈ హత్యలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండు వర్గాల మధ్యలో జరిగినవి అని చెప్పాడా లేదా? నేను ఇంకొక ఉదాహరణ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా, మీ అందరికీ కూడా గుర్తుంది. ప్రకాశం జిల్లాలో వీరయ్య చౌదరిని చంపింది ఎవరు?